ఎంతమంది అమ్మా కూతురు నీకా?
ఇద్దరు సార్.
కొడుకు ఒకడా? కొడుకు ఏం చేస్తున్నాడమ్మా?
మీరు దాపోయింది సార్, వెళ్ళిపోలేదు.
చదివించరా?
పోతాను చదివిస్తాను సార్, వాడు పోవటం లేదు సార్. బతిలాడి కొట్టి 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 ముగి.
ఏం చేస్తున్నాడు? దా ఇట్రా. ఏనాయనా, ఏం పేరు నీ పేరా? జువ్వల చందుబాబు. చదువుకో, ఆ చదువుకి ఏర్పాట్లు ఏం కావాలో నేను చేస్తాను. తర్వాత మా జరగకూడదు, జరిగింది దురదృష్టం. సరే, పోయిన ప్రాణాలు నేను ఎటు తెచ్చిలేను. కానీ బాబు గారి మీటింగ్కి వచ్చి సంతోషంగా పాల్గొని రిటర్న్ పోతా చనిపోయారు. మీ కుటుంబానికి అండగా ఉండాల్సిన బాధ్యత నాకుంది. నా బాధ్యతగా, నా వంతు బాధ్యతగా మీ కుటుంబానికి 10 లక్షల రూపాయలు డబ్బులు నేను ఇస్తాను. అంటే ఆ 10 లక్షలతో నేను ప్రాణాలు తెచ్చలేకపోవచ్చు, కనీసం మీ కుటుంబానికి భరోసా. రెండోది, ఈ బిడ్డకు సంబంధించి ఆ బిడ్డ ఏం చదువుకుంటానో చెప్పమను, పూర్తి బాధ్యత నాది. నేను ఒకవేళ ఎమ్మెల్యేగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, దాన్ని పక్కన పెట్టు. ఆ బిడ్డ చదువు పూర్తయిందాక ఐటీఐ చేస్తానా, పాలిటెక్నిక్ చేస్తానా, ఏం చేస్తానా, ఆ బిడ్డకు సంబంధించి మీరు యూనిఫామ్ కానీ, పుస్తకాలు కానీ, ఫీజులు కానీ ఏది మీరు కట్టాల్సిన అవసరం లేదు, నాది బాధ్యత. మీ ఇద్దరు కూతుర్లు కూడా చెప్పు, మీ అల్లుళ్ళు కూడా చెప్పు, వాళ్ళకి ఏదన్నా నా వైపు నుంచి ఏదైనా అవసరం ఉంటే అది నా చేతిలో ఉంటే తప్పకుండా చేస్తానని చెప్పు. ఒకటి. రెండోది, మన గవర్నమెంట్ వస్తుంది, మన గవర్నమెంట్ వస్తానే నెల్లూరులో నీకు ఇళ్ల స్థలం ఒకటి నేను ఇప్పిస్తా, అది కూడా నాది బాధ్యత, మాట చెప్తున్నా. దానికి దేనికి సంబంధం లేకుండా శనివారం రోజు 10 లక్షల రూపాయల డబ్బులు నీకు చేరేస్తాను. తర్వాత ఇంకోటి ఏంటంటే మా పార్టీ ఆఫీస్కి కూడా లెటర్ రాస్తున్నాం, వాళ్ళకి ఎవరికి సంబంధం లేకుండా నేను చేసేది ఇది. కర్మంత్రం ఎప్పుడు కుదిరింది?
అది ఈ రోజు పెట్టాం సార్.
చిన్న చిన్న కర్మ మొత్తం ఈరోజు.
ఆ రోజు చిన్న కర్మత్వం కదా, ఈ రోజు పెట్టాం.
ఎంతమంది వస్తారు కర్మంత్రానికి?
300 మంది అట్లా,
భోజనం పంపిస్తారు. 300 లేక 400, 500,
అంటే 300 350 మంది అటు ఇటు.
ఒక 400 పంపిస్తాం. ధైర్యంగా ఉండి తల్లి. ఏరా ఏం మొహం నల్లని పెట్టుకోండి చదవాలనేటప్పటికే బాగా చదువుకోరా, చదువుకోరా.
చదువుకునే చెప్తున్న
నేను చూస్తాను రా మొత్తం, నీకు ఇబ్బంది లేదా.
కూడా జరగలేదు.